ఈ ఇంటికి మగవాళ్లే గాని ఆడవాళ్లు రారే. ఇంతకీ ఎవరు మీరు?
నీలా తెగిన గాలిపటాన్ని కాదు, నీలా ఇంగిలి విస్తరాకుని కాదు.
ఉపమానాలు విసురుతున్నారు. మీరు రచయిత్రా?
నేనెవరైతే నేనులే, నువ్వేం చేయకూడదో చెప్పిపోవడానికే వచ్చాను.
నాకు శాసించడమే అలవాటు గాని శిరసా వహించడం అనేది చేత కాదు.
ఆ పొగరే నీ కళ్ళు నీ నెత్తి మీదకొచ్చేలా చేసింది.
నెత్తి మీద మా కళ్ళు లేకపోతే ఆకలి పెంచుకుంటూ వచ్చే రసికులందరూ మా కాళ్ళు పట్టుకోరుగా.
నువ్వు ఆడదానివా, ఆడించేదానివా?
ఆటలు ఆడిస్తాను, రాగాలు తీయిస్తాను, నవ్వులు నవ్విస్తాను.
ఏడవకుండా ఇతరుల్ని ఏడిపించగలవు కూడా, అవునా?
నువ్వు ఒట్టి రచయిత్రవే అనుకున్నాను, శూర్పణఖలా ఉన్నావే.
కాదు, రాముణ్ణి ప్రేమతో కోరుకుంటున్న సీతను నేను, కామంతో దోచుకోవాలనుకుంటున్న శూర్పణఖవి నువ్వు.
నా మీదంత నింద వేస్తున్నావే, నీకేం ద్రోహం చేశాను?
ప్రేమ, పెళ్లి అనే పదాలకు అర్థం తెలుసుకుంటే నువ్వు నాకేం ద్రోహం చేసావో నీకే తెలుస్తుంది.
ప్రేమ, ప్రేమ అనే పదానికి అన్నప్రాసన రోజునే నీళ్లు వదులుకున్నాను. పెళ్లి అనే మాటకి అక్షరాభ్యాసం నాడే అర్థం మర్చిపోయాను. శీలాన్ని సమర్థబంతిలోనే చుట్టి వీధిలోకి విసిరిపారేశాను. అవేమీ ఇక్కడ దొరకవు. సుఖం భోగం అనే రెండు మాత్రమే ఇక్కడ దొరుకుతాయి.
మీ చేతుల్లో చిక్కుకున్న విలాస పురుషుల భార్యల కన్నీళ్లు దొరకవా ఇక్కడ?
మీరు భార్గవ భార్య?
ఆ అదృష్టానికి నువ్వే దూరం చేస్తున్నావు.
చూడండి, భార్యకు భర్త మీదే అధికారం ఉంటుంది, కానీ వెలయాలికి ఊళ్ళో వాళ్ళందరి భర్తల మీద అధికారం ఉంటుంది. కోపం దేనికి? ఇంకా పెళ్ళవకుండానే ఆయన మీద నువ్వు అధికారం చేయాలనుకుంటే నా పక్కదాకా వచ్చాడే, మరి నేనెంత అధికారం చెలాయించాలి?
వెలయాలికి ప్రేమ విలువ తెలీదు. గుప్పెడు మల్లెపూలతో, అప్పు తెచ్చుకున్న నవ్వులతో, దాచిపెట్టుకున్న వయసుతో మగవాణ్ణి సొంతం చేసుకోవాలని చూస్తారే గాని గుప్పెడు మనసుతో కాదు. ఆ మనసు నాకుంది. ప్రేమించిన వాడు దూరమైనప్పుడు ఆ మనసు పడే తపన, ఆవేశాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఏమి చేయలేదు. నువ్వెంత అమ్ముడు పోయే ఆడదానివి.
భగవంతుడా, జైల్లో రాక్షసులాంటి మనుషుల మధ్య బ్రతికొచ్చిన మా అన్నయ్య మానవత్వాన్ని మర్చిపోయేలా ఉన్నాడు. మళ్ళీ మంచి మనిషి కావాలని దీవించు స్వామి.
భార్గవ్ గారు బాగుపడాలని కోరుకుంటున్నారా? ఆయన మేం బాగు చేస్తాం. ఏడున్నాడో కొంచెం వివరంగా చెప్పండి. ఎవరు మీరు?
ఖాళీగా ఉన్నప్పుడు కళ్ళు, రెచ్చిపోయినప్పుడు రక్తం తాగేవాళ్ళం.
అంతేకాదు, శీలాలు దోయటం మా హాబీ.
ఒళ్ళలా ఉంది
చూడు, భార్గవ్ ఎక్కడున్నాడో చెబితే నష్టపోయేది మీరే. చవటలా సవట్లంట్రోయ్, సవట్లు అంటున్నాడు.
నిజంగా అన్నాడా?
ఆ బ్యాటరీ మంచి పవర్ లో ఉన్నట్టుంది. కొడుకుని.
అయ్యో భగవంతుడా!
ఓయ్, ఆ భార్గవ గారికి చెప్పండి, మంత్రి గారి జోలికొస్తే కంత్రి పనులు చేస్తామని. రండిరా.
మరేం పర్వాలేదమ్మా, ఇదేం ప్రమాదకరమైన గాయం కాదు.
ఏం జరిగిందమ్మా?
ఆ దాసుగారి మనుషులు వచ్చి.
వద్దు పద్మ, జరిగింది ఏమిటో తెలిస్తే వాడు ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడు.
జరిగిందేమిటో నాకు తెలిసిపోయిందిరా. ఇక జరగాల్సింది రాజశేఖరానికి తెలియజేస్తాను.
ఇంకెందుకు ఏడుస్తా? నేను
సమస్య తమ్ముడు.
వాడు పోట్లకి ఎత్తలాగా బుసలు కొట్టుకుంటూ వచ్చేస్తాడు.
ఒరే దాసు, వాడు లోపలికి రాకుండా ఒళ్ళు హోలంచే. తమ్ముడు,
బాబు, బాబు,
బాబు
ఆడి బ్యాటరీ ఈక్ అవుతున్నట్టుంది, తలుపు తీద్దామా?
తలుపు తీస్తే అనవసరంగా ఆ భార్గవ గారిని మనం చంపాల్సి వస్తుంది.
శవ రాజకీయమా?
రాజశేఖరం!
ఆగా,
ఏ ప్రాణాలు తీసే నీకు ప్రాణభీతి పుట్టుకొచ్చిందా? తుపాకీ చేత పట్టావు.
ఇది ప్రాణభీతి కాదు, ప్రాణాలను తీసే రాజనీతి.
నా ప్రాణాలు తీయడానికి నీ దమ్ములు, నీ ఇన్నపెట్టిలో ఉన్న సొమ్ములు చాలవురా. ఒరేయ్, నా తల్లి శ్మశానంలో పిడికెడు బూడిదగా మారడానికి కారణం నువ్వు. నా తండ్రి నా కళ్ళ ముందే రక్తపు మడుగులో కళ్ళు మూయడానికి కారణం నువ్వు. నాకు మిగిలిన ఒక్కగాను ఒక్క ఆత్మీయుడు శంకరం. అతన్ని కూడా మీరు చంపాలని చూస్తే ఈ భార్గవ Bhargava Ramudu కాక తప్పదురా అని ఒక్క రోజుతో నిన్ను చంపను రాజశేఖరం. నీ పాపాలు వెలుగులోకి తెచ్చి.
అదంత తేలికనుకున్నావా?
ఎస్, జలగంగ పథకంలో ఇంజనీర్ని చంపి మీరు డబ్బు కాజేసిన ఫైళ్లు, ప్రజా వైద్యశాల పెడతానని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ గా మార్చుకున్న ఫైళ్లు బట్టబయలు చేసి నిన్ను వీధుల్లో కీడుస్తాను.
ఆ ఫైళ్ళు ఉన్నాయో మన నాకే ఇంకా చెప్పాలా, నువ్వెడ తెలుసుకుంటా?
సాక్ష్యాలు సంపాదించి తీరతాను. మీ ప్రాణాలు అంతరిక్షంలోకి పంపించి తీరతాను.
అన్ను
తమ్ముడు, ఆ భార్గవ గారి చేతికి సాక్ష్యాలు దక్కడానికి వీల్లేదు. సదానందంతో చెప్పి గొడవంలో ఉన్న ఇనుము సిమెంట్ ఊరు దాటించు. వాడు ఎలా సాధిస్తాడో నేను చూస్తాను.
అట్లాగే అట్లాగే.
ఉమ్. ఉమ్.
వస్తానండి.
ఏంటండి?
పిచ్చిగాడిద, ఊరు దాటించాల్సింది శవాల్ని గాని సాక్ష్యాల్ని కాదురా. పద పోలీస్ స్టేషన్కి.
ఇదేం బాగాలేదండి.
నోర్మై,
నన్ను సెల్లో మూసేసి నోరు మూయమంటారేటండి? ఎంత తిల్లు నేను ఎప్పుడు చూడలేదండి. అండి, ఫోన్ మినిస్టర్ గారి దగ్గర నుంచి అయ్యి ఉంటది. పోలీస్ స్టేషన్ లో భోజనానికి ఇబ్బంది, ఓ మంచి క్యారియర్ పంపించమనండి.
Shut up. Hello,
నేను మినిస్టర్ గారి తమ్ముణ్ణి మాట్లాడుతా ఉన్నా.
ఏమిటి
ఏంటా బ్యాటరీ మంచి ఛార్జింగ్ లో ఉందా? మా సదానందాన్ని బొక్కలో తగ్గించావట.
నీ ఒంట్లో ఎలా ఉంది?
మనకేంటి, మన బ్యాటరీ ఎప్పుడు మంచి ఛార్జింగ్ లోనే ఉంటది.
ఛార్జ్ షీట్ ఎప్పుడు పెడదావా, నువ్వెక్కడ దొరుకుతావా అని నేనెదురు చూస్తున్నాను.
ఏయ్, మినిస్టర్ గారి తమ్ముడితో మాట్లాడుతున్నానని జ్ఞాపకం పెట్టుకో. పదేళ్ల క్రితం రాజుల రోజులు నడిచేయి, ఇప్పుడు రాజకీయాల రోజులు నడుస్తున్నాయి. అధికారం మాది, సొమ్ము మాది, సోకు మాది.
శిక్ష కూడా మీదే.
అబ్బా ఇసిగిచ్చమాఘవయ్యా, సదానందాన్ని వదిలేస్తావా? మొన్న చేత టెలిఫోన్ లో మాట్లాడించమంటావా?
నువ్వెవరితో మాట్లాడినా వాడు ఏడు చువ్వలు దాటి రాడు. Put off the telephone.
నీ బ్యాటరీ ఈక్స్ లేకపోతే నేను మినిస్టర్ గారి తమ్ముణ్ణే కాదు.
ఏమన్నాడ్రా?
జంజమాస చెంచనాకి ఫోన్లో మాట్లాడిన తర్వాత తమ్ముడు గారి పేసు సీటపాకాయలా.
నేను డైరెక్ట్ గా ఫోన్ చేస్తే దాన్ని రికార్డ్ చేసి పార్టీ ప్రజలు పంపిస్తాడేమో భయంతో నిన్ను ఫోన్ చేయమన్నాను.
ఆ నే కాబట్టి సరిపోయింది. అదే నువ్వైతేనా ఆడు దులిపిన దులుపుడికి ఒళ్ళు సిర్రెక్కి ఫైనల్ గా బోనెక్కేవాడివి.
ఇప్పుడు ఎలా రా సదానందాన్ని బయటికి తీసుకురావాలి కదా.
నన్ను ఒక శీలం లేని ప్లాన్ చెప్పమంటావా?
చెప్పు.
శాంతి దూత అన్నదాత అయిన సదానందాన్ని అన్యాయంగా అరెస్టు చేసినందుకు గొప్ప ఊరేగింపు తీయిస్తా.
అబ్బా, ఊరేగింపులు రోజులు కావురా ఇవి.
అన్నోయ్, శాంతంగా వెళ్తున్న ఊరేగింపులో దాసుగాడి మనుషుల్నెట్టి కొట్లు పగలగొట్టిస్తా.
అబ్బా, మీ లెవెల్కి కొట్లు బడ్డీలు బద్దలు కొట్టితే బాగుండదండి. ఆడవాళ్ళు తీసుకెళ్లి శిలాలు దోసేయాలి, అది మన లెవెల్.
ఏంది రోయ్, నీ బ్యాటరీ ఛార్జింగ్ మొదలైనట్టుంది.
అబ్బా, విషయానికి రండిరా.
ఇంకా ఎస్ఐ అంది ఇన్ని అల్లర్లు జరగటానికి ఆ డీసీపీ గాడే కారణమని, ఆడశ్రద్ధ మూలంగా నిన్ని ప్రాణాలు పోయినాయని మనం గొడవ చేస్తాం. అప్పుడు ఆడుద్యోగం కోరికల్ని పీకినట్టు పీకేస్తారు.
నిజమే, కానీ వాడి పగ పెట్టుకుని పాత ఫ్రెండ్ జరిగాడు కదా.
పాత పైళ్ళ అంటే మనం డబ్బు దుబ్బేసిన అడ్డ రోడ్డు తూరు పైళ్ళ.
అదొక్కటే కాదురా, ప్రజా వైద్యశాల అని ప్రభుత్వ అప్లికేషన్లో రాసి ప్రైవేట్ గా దాన్ని నడుపుకుంటూ లక్ష లక్షలు సంపాదించి కోటీశ్వరుడు వాడు నిరూపించాడంటే ఈ ఇరవై సంవత్సరాల్లో మనం సంపాదించిన డబ్బంతా వడ్డీ పెనాల్టీతో సహా ప్రభుత్వానికి కట్టాలి.
అసలు ఈ దెబ్బతో ఆడు ఉద్యోగం ఊడిపోతుంటే ఆడింకేం చేస్తాడండి? అంతగా అవసరమైతే మా అయ్య కబురు చేయండి, మింగేస్తాడు. జం జమా సత్యం చనాకే ఆనందం.
పోలీసు జులు, డీసీపీ రాజశేఖరం, రాజశేఖరం, డీసీపీ, పోలీస్ జులు.
చెప్పమంటే ఏం చెప్పను, నా గుండెల్లో ఆవేదన రగిలిపోతుంది, నా బిడ్డలకి అన్యాయం జరిగిపోతుంది, నా ప్రజలకి ఆకలి మిగిలిపోతుంది.
ఊరుకోరమ్మ, ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? పోయిన శీలాలు ప్రాణాలు తిరిగి వస్తాయా? ఇదిగోండి, దీనికి అంతటికీ కారణం ఆ డీసీపీ గారే. పాలకంటే స్వచ్ఛమైన మా సదానందాన్ని మూసేశాడు.
అది గట్టిగా రాయండి. అక్కడికి నేను చెప్పాను, అయ్యా ప్రతాపరావు గారు, సదానందం అంటే పేద ప్రజలకి ప్రాణం, తిరగబడితే అతనికి ప్రాణాలు ఇస్తారో తీస్తారో తెలీదు అని.
ఇంతకీ మీ నిర్ణయం ఏమిటండి?
ఆ డీసీపీని డిస్మిస్ చేయకపోతే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తాను.
ఏమిటి మీ సమాధానం?
కాల్చి చంపుతున్న వాళ్లే కన్నీళ్లు పెడుతుంటే సమాధానం ఏం చెప్పాలి సార్?
రాజశేఖరం గారు రాజీనామా చేస్తారట.
రాజకీయ నాయకులు అలా బెదిరిస్తారే తప్ప రాజీనామా చెయ్యరు సార్.
మిస్టర్ ప్రతాపరావు, వాళ్ళ స్వవిషయాలు మాట్లాడే హక్కు మనకు లేదు. వెంటనే సదానందాన్ని వదిలిపెట్టండి.
గొలుసులు కట్టిన కుక్కలను వదిలిపెట్టొచ్చు కానీ బోనుల్లో బంధించిన పులులను వదిలిపెట్టకూడదు sir.
I don't want any argument. Do as I say.
Certainly I will obey your orders. కానీ ఇరవై నాలుగు గంటల్లోగా సదానందాన్ని, అతని వెనకాల ఉండి అల్లర్లు సృష్టిస్తున్న ఆ పెద్ద మనుషులిద్దరిని అరెస్ట్ చేస్తాను. Or else I will resign.
అది దీప, అది అమ్ము, నన్నేం చేయకు, అసలే బచ్చాగాన్ని.
లుచ్చాలాగా వాక్కు, చెప్పేది విను. ఇదిగో ఈ క్యాసెట్ తీసుకెళ్లి ఆ రాజశేఖరానికి ఇవ్వు.
అంటే దండాలండి బాబు.
ఎందుకంటే గేదె పడ్డలాగా ఎండో నడుస్తావు? ఇప్పుడు నీ లెవెల్ సిటీ మొత్తం మోగిపోతా ఉంది.
ఆ మోగిపోతానే ఉంది. అంటే ఇరవై నాలుగు గంటల లోపు మళ్ళీ మన అందరినీ మూసేస్తానని ఆ డీసీపీ పోలీసు వాళ్ళ మీటింగ్ లో తొడగొట్టి మరీ చెప్పారంటండి బాబు.
తొడగొట్టినోడిని పడగొట్టడం మనకు అలవాటే కదా రన్నా.
అమ్మో నాయనో, జం జమా సచ్చం చనాకే.
ఎర్రికూతలు ఎస్ఐ గారు చెప్పరా
బాబు, ఈడిట ఏడిచాడంటే నట్టింటో గుడ్డ గోపు కూసినట్టే, ఎవడి ప్రాణాలు నిట్ట నిలువునా లేచిపోయినట్టే.
అమ్మో, తిరిగి చేయబోకవయ్యా, వాళ్ళు జిల్లుమంటుంది.
అబ్బా, విషయం ఏమిటో చెప్పరా, అసలే మన రోజులు బాగులేవు.
ఆ భార్గవ్ గాడు నన్ను బచ్చా ఆడుకున్నట్టు ఆడుకుని ఈ క్యాసెట్ మీకు చూపించమన్నాయండి.
దుష్ట చతుష్టయానికి దుష్టాభివందనాలు.
అన్నో మంచి పవర్ఫుల్ తెలుగు మాట్లాడుతా ఉన్నాడు. ఈ తెలుగుదేశం మనిషా?
నిజమే, కానీ వాడి పగ పెట్టుకుని పాత ఫైల్ జరిగాడు కదా.
పాత ఫైళ్ళ అంటే మనం డబ్బు దుబ్బేసిన అడ్డ రోడ్డు తూరు ఫైళ్ళ?
అదొక్కటే కాదురా, ప్రజా వైద్యశాల అని ప్రభుత్వ అప్లికేషన్లో రాసి ప్రైవేట్ గా దాన్ని నడుపుకుంటూ లక్ష లక్షలు సంపాదించి కోటీశ్వరుడు వాడు నిరూపించాడంటే ఇరవై సంవత్సరాల్లో మనం సంపాదించిన డబ్బంతా వడ్డీ పెనాల్టీతో సహా ప్రభుత్వానికి కట్టాలి.
చూశారుగా, డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని పట్టుకోవడానికి ఇరవై నాలుగు గంటలు టైం అడిగారు. కానీ నేను పన్నెండు గంటలు మాత్రమే మీకు టైం ఇస్తున్నాను. మీకు మీరుగా మీ నేరాలన్నీ అంగీకరించకపోతే ఈ క్యాసెట్ పోలీస్ స్టేషన్లో ఉంటుంది. జాగ్రత్త.
ఏంద్రన్నట్టు దిగాలు పడిపోయావా? రాజకీయం అంటే జోగం అని నీకు తెలుసు కదా.
ఏమండి రాజశేఖరం గారు, మీరు మన పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా స్వార్థంతో హత్యా రాజకీయాలకు ఒడిగడుతున్నారని మీ మీద రిపోర్ట్ వచ్చింది. దీనికి మీ సంజాయిషి
చెప్పమంటే ఏం చెప్పనండి? గాంధీ మహాత్ముడిని చంపిన దేశం ఇది, పొట్టి శ్రీరాముల్ని పొట్టలు పెట్టుకున్న సంఘం ఇది. ఏం చెప్పమంటారు?
అన్నోయ్, సీతకే సేన లేదన్న గుడ్డి సన్నాసులు పుట్టిన గట్టిది, నువ్వే చెప్పమాక.
చెప్పకపోతే ఎలాగండి? మీ మీద రిపోర్ట్ గురించి మేము వచ్చింది.
వాడలా చెప్పడు, నేను చెప్పిస్తాను.
భార్గవ, ఏమిటి ఇక్కడ మా ఆంతరంగిక సమావేశం జరుగుతోంది?
అంతరంగంలో హింస, పెదాల మీద హింస, అంతరంగంలో కుట్ర, అందరి ముందు నటించేది అమాయకత్వం. అంతేగా నీకు తెలిసిన రాజకీయం.
ఓయ్, ఈడ పెద్ద మనుషులు మాట్లాడుకున్నావు, నువ్వు బ్యాటరీ కొంచెం ఈక్ చెయ్యి.
ఈక్ చేయకపోతే చెరులోకి విసిరేస్తా.
విసిరావులేరా. వేసేవి తెల్లబట్టలు, దాని మీద పూసేవి రక్తపు మరకలు, చెప్పేది సమతావాదం, చేసేది మారణ హోమం. ఇవేగా ఇవేగా మీ మంత్రి గారికి ఉన్న క్వాలిఫికేషన్స్.
బాబు, ఆయన అవినీతి పరుడని మీరు నిరూపిస్తే తక్షణం మంత్రి పదవి నుంచి తీసేస్తాం.
మీ పార్టీకి సిద్ధాంతాలుంటే ఆరు గంటల్లోపు మంత్రి ముసుగులో వీడు చేస్తున్న తాంత్రిక విద్యలన్నీ నిరూపిస్తాను. వీడిని పదవి నుండి దించి వీధుల్లోకి విసిరేస్తారా?
ఇదిగో కుర్రోడు అంటే పోట్లకిత్తలాగా బుసలు కొట్టబాక.
ఒరిజినల్ క్యాసెట్ నా దగ్గరే ఉందిరా మూర్ఖ.
రాజశేఖరం, ఆ కుర్రాడేసిన నిందలకి మీ సమాధానం ఏంటి?
నేను నిర్దోషాన్ని నిరూపించుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను. నేను అవినీతి పరుణని ఈ ఆరు గంటల్లో అతను నిరూపించగలిగితే నా పదవికి నేనే రాజీనామా చేస్తాను.
అవినీతి పరుడే కాదు, హంతకుడని కూడా నిరూపిస్తాను. అన్నమాట నిలబెట్టుకోవాలనే జ్ఞానం మీలో ఉంటే వీడికి రాజకీయ సమాధి కట్టి ఢిల్లీ నుంచి మళ్ళీ హైదరాబాద్ గల్లీల్లోకి విసిరి పారేయండి.
అతను దొంగ సాక్ష్యాలు సంపాదించకుండా మా జాగ్రత్తలో మేము ఉండాలి. మీరు ఇక్కడే ఉండండి. తమ్ముడు, ఎందుకైనా మంచిది, పోలీస్ సహాయం తీసుకో.
అన్నా
ఈ ఆరు గంటల్లో దారుణ మారణ హోమం జరిగిపో.
అట్లాగే.
I am very happy mister Bhargava. కానీ ఆరు గంటల గడువులో ఇవన్నీ నువ్వు సాధించగలవనే నమ్మకం నాకు లేదు.
నాకు నమ్మకం ఉంది సార్, మీరు అలర్ట్గా ఉండండి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ అలాంటి మనిషిని ప్రజానాయకుడిగా ఉండనివ్వకూడదు. మీరు కడుదాసుని ఎక్కడున్నా అరెస్ట్ చేసి కస్టడీలో పెట్టండి. నేను రోజా దగ్గర దాచిన క్యాసెట్ తెచ్చిస్తాను.
రామచంద్రరావు,
సార్
నీతో పని పడిందయ్యా.
చెప్పండి.
నేను ఆ భార్గవ గారిని డైరెక్ట్ గా మర్డర్ చేయిస్తే ఆ కేసు నా మీద పడే ప్రమాదం ఉంది. వాడేమో సరిగ్గా ఆరు గంటలకి ఆ రోజా ఇంటి వైపుకి వస్తాడు. నువ్వు ఈ విమానాలు ఫ్లై చేస్తూ ఉండగా అవి యాక్సిడెంటల్ గా వాడి మీద పడి చచ్చిపోయినట్టుగా నువ్వు వాడిని చంపాలి.
ఓకే సార్, నా ఉద్యోగాన్ని మింగేసిన వాడిని నేను మింగేస్తాను. మీరు వెళ్ళండి సార్.
హలో,
నేను లతను మాట్లాడుతున్నాను.
ఓ డిక్షనరీ చూసి ఇంకా ఏమన్నా కొట్లు తిట్టబోతున్నావా?
సౌకర్యాలు కూలగొట్టడంలో, ప్రేమను భగ్నం చేయడంలో నువ్వు రికార్డులే బద్దలు కొట్టబో
అవతల పెట్టేస్తాలే.
లేదు, అతని జీవితం సర్వనాశనం కానిదే నువ్వు వదిలిపెట్టావు. రాజశేఖర్ మీద నీకున్న పగని తీర్చుకోవడానికి భార్గవ్ని పావులా ఉపయోగించుకుంటున్నావు. చూడు, నువ్వు ఆడదానివైతే, మనసున్న దానివైతే అతను నా విషవలయంలో చిక్కుకోకముందే కాపాడు. ఎవరు మీరు?
రోజా, అందులో క్యాసెట్ దాచాను, ఏం చేశావు?
లేదు,
లేదని తెలుస్తూనే ఉంది, ఏం చేశావని అడుగుతున్నాను.
తగలబెట్టేశాను.
డబ్బు కమ్ముడిపోయే ఆడది శరీరాన్ని కాదు అంతరాత్మను కూడా అమ్మేసుకుంటుందని నిరూపించావు నువ్వు. ఆ ఆధారాన్ని రూపుమాపినంత మాత్రాన ఆ రాజశేఖరాన్ని వదిలిపెడతాననుకున్నావా? వాడి ఇల్లు తగలబెట్టైనా సరే వేరే సాక్ష్యాన్ని తీసుకొస్తాను.
ఇందులో వాళ్ళ పతనం ఉంది, నీ ప్రాణం ఉంది. నిన్ను బ్రతికించుకోవాలని దీన్ని దాచిపెడుతున్నాను.
ఏమిటి ముఖం ఆనందంతో వెలిగిపోతుంది? ఏదైనా శుభవార్త విన్నావా?
శుభవార్తైనా అశుభవార్తైనా అదేదో మీ నోటే వినాలి.
ఆ అయితే ఒక నిజం చెప్పవే, నిన్ను ఇంతప్పటి నుంచి పెంచాను కదా, నీకు నా మీద కృతజ్ఞత ఉందా? కృతజ్ఞత ఉందా?
మీకు అనుమానం ఎందుకొచ్చింది?
ఆ ఈ మధ్య అభిమానాలు పణంగా పెట్టి ప్రాణాలు తీస్తున్నారులే.
చంపినా చంపించినా అది మీకే చెల్లును, మాకేం చేతనవుతుంది?
ఏమిటి చంపించడం నీకు చేత కదా?
నమ్మక ద్రోహి, పార్టీ టిక్కెట్ దొరకకుండానే సీటుకు పోటీ చేసేంతటి చావు తెలివితేటలు కలదానివే నువ్వు.
అన్నోయ్ తెచ్చావు.
శభాష్ తమ్ముడు, ఈ రెండు ఉపాధుల్ని ఆ పెద్దలతో కలిపేయండి.
అన్నోయ్ ఇవాళ బ్యాటరీ సాలదు, డైవో పెట్టి చార్జింగ్.
కాదు, పెద్ద జనరేటర్ కావాలి.
మమ్మల్ని దౌర్జన్యంగా ఎందుకు తీసుకొచ్చారు?
స్వరాజ్యం మీ జన్మ హక్కు అయితే
దౌర్జన్యం చేయటం మా ప్రాథమిక హక్కులే.
విమానాన్ని నడపాలంటే పైలట్ కావాలి, కానీ పొగరబోతైన మగాన్ని మా ఇష్టం వచ్చిన దారిలో నడపాలంటే
ఆడికి ఇష్టమైన ఆడదాని జుట్టు మా చేతిలో ఉండాలి.
అవతల థ్రిల్ అయిపోతుందండి బాబు.
కదా, ఇంకెందుకు గౌడికి ఎదురగడతావు?
అది కాదండి బాబు, ఆ డీసీపీ గారు మీకోసం బయట సిఆర్పీని కలిసి తిప్పిస్తాడండి. ఆడు ఏ క్షణంలో ఇక్కడికి రావచ్చు, మన పని థ్రిల్ అయిపోద్ది.
దాసు, ఆ డీసీపీ గారు బయటే గస్తీ తిరిగేటట్టు చూడు, ఈ ఇంటికి ముందు తొక్కకుండా చూడు.
ఆడవారం నేసొత్తగా.
అయ్యా జం జమా సత్యం చనాకే.
ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని ప్రాణాలు కాపాడుకునే మీరు మా బాబాయిని మోసం చేయగలరనుకుంటున్నారా?
ఎక్కువ మాట్లాడవంటే చెప్తాను.
నీ బ్యాటరీ ఇంకా ఛార్జింగ్ అవ్వలేదు.
అవునరా తమ్ముడు, ఆ భార్గవ్ గారు పెట్టిన గడువు ఇంకా ఆరు గంటలే ఉంది.
ముగ్గురు సొన్నరే మనల్ని ఎదురుగా పెట్టుకుని ఆరు గంటలకైనా ఎత్తగడుతున్నారన్నా.
అండి, మీ బ్యాటరీ డౌన్ అయిపోయిందన్నారుగా, ఇక మీ బుర్రలు పని చేయమండి. లేకపోతే ఏంటండి, ఎదురుకుండా ఇద్దరు ఆరు కూతుర్లు పెట్టుకుని కాలక్షేపం ఎట్ట అవుద్ది అని అడుగుతారేంటి? ఒకళ్ళు భరతనాట్యం, ఇంకోళ్ళు కథకళి లంకించుకున్నారనుకోండి, ఆరు గంటలే కర్మ, తెల్లారు థ్రిల్లే.
అట్టాగే ఇదిగో మన బ్యాటరీ ఛార్జింగ్ అయ్యే వరకు నీ ఇద్దరు డ్యాన్స్ చేయాల్సిందే.
చేయకపోతే?
చెయ్యకపోతేనా ఈ ఇల్లాలి బతుకు ఇది మగసల్లో ఎలయాలిగా మారిపోద్ది.
ఇదిగో మా పద్మ నుంచి.
అయితే మా తమ్ముడు కోరిక తీర్చు.
అండి, మీరు ఈ లీలలో ఉండండి, ఆ ఒరిజినల్ క్యాసెట్ ఇంటూ ఎక్కడుందో నేను వెళ్ళి ఎతుకుతా.
వెళ్ళరా. కాస్ట్యూమ్స్.
కాలచక్రమున సూర్యగమనమిది కరిగిపోని నాట్యం. ఆగిపోనిదిది ఆపలేనిదిది అమరమైన నాట్యం.
పిడుగులా కదలిరా. వంచన చేసిన అసురులనే ప్రతి వంచన చేసిన మోహిని విలాసం. శక్తి శివుల సంగమానికే నాంది పలికి నీ నాట్యం. పంచభూతములు ప్రకంపించిన ప్రకృతి మాత నాట్యం. చేసే నాట్యం తీసే రాగం దైవానికి ఆహ్వానమే. అందాలన్నీ నీ ముందుంచి అందించమా మోక్షమే. ఉరుములా ఉరికిరా, పిడుగులా కదలిరా. రంభలు చూపని భంగిమలే ప్రతి అంగము లోపల రేపిన వినోదం. మందహాసముల మల్లె మాలికల నీడలో నాగబంధం. జన్మ జన్మలకు శాపకారణం ఆడదాని శోకం. ఆగని నాట్యం అంతిమ గీతం వేసింది పైతాళమే. వయ్యారంతో ఉయ్యాలూపి చూపించమా స్వర్గమే. ఉరుములా ఉరికిరా, పిడుగులా కదలిరా.
సగరిగ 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 గపమప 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 గపమ.
ఏండి దొరకడం కాదండి బాబు, దీని దుంప తెగ గొప్ప థ్రిల్ చేసేసిందండి బాబు.
ఎరా దొరికిందా? ఏమైందిరా?
ఆ ఒరిజినల్ క్యాసెట్ ఎక్కడ దొరకలేదండి.
చెప్పవే, భార్గవ్ గాడెక్కడ?
చెప్పను.
ఇన్నాళ్ళు శీలల్ల సత్సంలో ఉన్న నేను ఇప్పుడు మద్దర్ల సత్సంలోకి మారిపోయి అందమైన నీ బాడీని ముక్కల కింద రక్కెత్తానే.
భార్గవ్ ఎక్కడున్నాడో చెప్పు రోజా.
చెబితే వీళ్ళు భార్గవని బతకనివ్వరు.
భార్గవ వీళ్ళ చేతుల్లో చనిపోయేంత బలహీనుడు కాదు రోజా. చెప్పు రోజా.
నీ కాబోయే పతిదేవుడి బ్యాటరీ మీద నీకుండ నమ్మకానికి నా జోహార్లు. చెప్పమ్మా రోజా పువ్వా, ఏడున్నాడు భార్గవ?
రాజశేఖరం ఇంట్లో.
నా ఇంట్లోనా?
ఏండి ఇది ఏదో థ్రిల్ చేయాలని చూస్తుంది, ఎందుకైనా మంచిది ఒకసారి ఫోన్ చేయండి.
హలో,
బాగున్నావా భార్గవ?
నువ్వా రాజశేఖరం? ఎక్కడి నుంచి?
నువ్వు నా ఇంట్లో దూరావు, నేను నీ ఇంట్లో దూరాను. అదే రోజా ఇంట్లో.
అత్త కదన్నా, అది బ్యాటరీ స్విచ్ నొక్కలిట్టి. నీ ప్రియురాలు లత, నీ చెల్లెలు పద్మ, నీ బ్యాటరీకి ఏమవుద్దో నాకు తెలియని రోజా ఇక్కడ మా గుప్పెట్టో సిక్కుపడిపోయి ఉన్నారు.
అండి ఒంటరిగా అక్కడ కూర్చుని ఏం చేస్తారు కానీ అందరం ఇక్కడే ఉన్నాం, వచ్చేయండి.
రౌడీ కొడకలారు, రండి రండి.
అరెస్ట్. అమ్మా లత, Stop it.
ఈ రోజా వాడిపోయిందే. ప్రేమతో ఇక భార్గవరాముణ్ణి పెనవేసుకుని లతవే నువ్వే. రోజా.
Sorry mister Bhargava, అన్నయ్య కంటే అన్నం కంటే కర్తవ్యమే ముఖ్యమనుకునే పోలీస్ ఆఫీసర్ మరోసారి దండ వేయవలసిన మనిషికి సంకెళ్ళు వేస్తున్నాడు.
ఆమెను బయటికి తెచ్చుకుంటాను. ఆమె లోకాన్ని చూసిన తర్వాతే నాకు లతకు మూడు ముళ్ళు పడేది.